ప్రియమైన సోదరి సోదరులారా, ఇర్మియా గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనము, నా మాట అగ్ని వంటిది కాదా అంటాడు. ఎందుకు దేవుని వాక్యము అగ్నితో పోలుస్తుంది? అన్నిటికంటే బలమైనటువంటి అగ్ని ఏదంటే సూర్యుడు. కాబట్టి సూర్యుడిలో నుంచి అగ్ని వస్తుంది, వెలుగు వస్తుంది. ఎందుకు వెలుగు వస్తుంది? మనందరికీ దారిలో మనం నడవడానికి కొరకై. కాబట్టి దేవుడు మన యొక్క జీవితాన్ని నడిపించడానికి కొరకై ఒక అగ్నిలో నుండి వెలుగును పంపిస్తున్నాడు. రెండు, ప్రపంచంలో ఉన్న ప్రజలందరికీ కూడా మరి స్నానం చేయాలన్నా శుభ్రపరచుకోవాలన్నా వేడి నీళ్ళు కావాలి కదా. అలాగే మన యొక్క పరిశుభ్రత ఆత్మీయంగా శారీరకంగా మనకున్న పరిశుద్ధపరచడానికి దేవుని వాక్యం అవసరం. అలాగే మనం భోజనాలు తయారు చేసుకోవాలన్నా మరి మరి అగ్ని అవసరం కదా. అలాగే మన యొక్క జీవితాల్లో ఆత్మీయ ఆహారం సిద్ధపరిచేది దేవుని యొక్క వాక్యమే. అన్నిటికంటే ప్రాముఖ్యంగా ప్రపంచంలో అన్ని దేశాల్లో అందరిలో అన్ని కుటుంబాల్లో అందరి జీవితంలో ఉన్న చెత్త చెదార్థమైన పాపం తీసివేయాలంటే, చెడు అలవాట్లు తీసివేయాలంటే దేవుని వాక్యాన్ని చదువుకుంటే మన జీవితంలో, మన కుటుంబంలో, మన ప్రపంచ.